ఒక చిన్న పాప ఆ ఇంటిలో పనిచేస్తుంది. ఆ కుష్ఠరోగముతో ఉన్న ఆ పోలీసు సైన్యాధికారి ఇంటిలో పనిచేస్తుంది. వాళ్ళ అమ్మగారితో చెప్పింది, అమ్మగారు అమ్మగారు ఇదిగో నా యజమానికి, మన అయ్యగారికి ఉన్న ఆ కుష్ఠరోగం పోవాలంటే పలానా ఊర్లో ఎలీషా అయ్యగారు ఉంటాడు, ఆ ఎలీషా అయ్యగారి దగ్గరికి వెళ్ళండి, వెళితే ఆయనకున్న కుష్ఠరోగం అంతా పోయింది అని చెప్పగానే ఈ అమ్మగారికి చెప్పినప్పుడు ఏమేం చేసింది? భర్తకు చెప్పింది, ఏమండి ఏమండి పలానా ఊర్లో ఎలీషా అయ్యగారు ఉన్నాడట, మీరు అక్కడికి వెళ్ళండి, ఆయన ఏం చెప్తే అది వినండి, బాగు చేస్తాడు అని చెప్పగానే ఆ సైన్యాధికారి, ఆ పోలీస్ ఆఫీసర్ బయలుదేరి ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఆ యొర్దాను నదిలో ఏడు సార్లు మునగమంట, ఏడు సార్లు మునుగు అని చెప్పగానే ఆ దైవజనుడి యొక్క మాటకు లోబడి ఆ యొర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు మునుగుతాడు. ఎలీషా దగ్గరికి వెళ్ళిన వ్యక్తి ఏ ఉద్దేశంతో వెళ్ళాడో? బాగుపడాలని. బాగుపడాలనే ఉద్దేశంతో వెళ్ళినప్పుడు ఎవరి మాట వినాలా? సేవకుడు చెప్పినట్లుగా చేయాలి. ఏడు సార్లు మునగమంటే వెళ్ళి ఏడు సార్లు మునుగుతాడు. అసలు అద్భుతమైన కార్యం జరిగించాడు. ఎంతో మంది దగ్గరికి వెళ్ళాడు, ఎంతో మంది నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళాడు, రకరకాల మందులు వాడాడు, తగ్గలేదు. కానీ దైవజనుడు ఏం చెప్పాడంటే, ఏడు సార్లు మునిగితే యొర్దాను నదిలో యేసయ్య నిన్ను బాగు చేస్తాడు. గట్టిగా చెప్పండి. దైవజనుడు చెప్పినట్లుగా చేశాడు. ఆ ఏడవసారి ఆ నదిలో నుంచి, ఆ వాగులో నుంచి మునిగి లేచేసరికి ఆయన దేహమును చూసుకుంటే శరీరములో ఎక్కడ కూడా కుష్టు రోగము లేదు. ఆయన ఎటువంటి ఆరోగ్యాన్ని పొందాడంటే పసిపిల్ల దేహం వలె చక్కటి ఆరోగ్యముతో ఉన్నాడు. కుష్ఠరోగం అంతా తొలగిపోయింది. ఎప్పుడు పోయింది ఈ రోగం? సేవకుడు చెప్పినట్లుగా చేసినప్పుడు.